నమస్తే అండి, welcome to my channel Vijaya Lokesh cooking vlogs. ఈరోజు మనము కస్టర్డ్తో బర్ఫీ చేస్తామండి. కస్టర్డ్ పౌడర్తో బర్ఫీ అది ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా కొద్దిగా నీళ్ళు ఎత్తుకోవాలి. దీంతో కస్టర్డ్ 1 స్పూన్ ఎత్తుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. చూసారా, ఇలా కలుపుకోవాలి ఉండలు లేకుండా. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకున్నానండి, స్టీల్ గిన్నె. కస్టర్డ్ని కలుపుకున్నాను, దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఒక అర్ధ కప్పు షుగర్ తీసుకున్నాను, 1 కప్ వాటర్ అండి. షుగర్ కరిగిపోయేంత వరకు మనం తక్కువ మంట మీద షుగర్ కరిగిపోయేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి. చూడండి, షుగర్ అంతా కరిగిపోయింది. ఇప్పుడు మనము కస్టర్డ్ పౌడర్ని కలిపెట్టుకున్న వాటిని దీంతో వేసుకుంటూ కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, హై ఫ్లేమ్లో వద్దు. ఇలా కలుపుతూనే ఉన్నప్పుడు కొద్దిగా చిక్కగా అయినట్టు ఉంటుంది. అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనము పక్కన పెట్టుకుందాం. ఇలా వెడల్పుగా ఉన్న కడాయి పెట్టుకొని మనము స్టవ్ వెలిగించుకుందామండి.
ఇప్పుడు 1 కప్పు దాకా రవ్వ వేసుకుందాం. వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. తక్కువ మంట మీదనే కలుపుకోవాలండి, ఎందుకంటే రవ్వ మాడిపోతుంది. అందువల్ల చూసుకొని కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో 3 చెంచా నెయ్యి వేసుకోవాలి. వేసుకుంటూ కలుపుకోవాలి. మంచి స్మెల్ వచ్చేదాకా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనము ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు 1 స్పూను నెయ్యి వేసుకుందాం. వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది దేవుడి ప్రసాదానికి కూడా త్వరగా చేసి కూడా దేవుడికి ప్రసాదంగా కూడా పెట్టచ్చండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇంకొద్ది వేసుకుంటూ 3 చెంచాలు అయ్యిందండి. ఇలా వేసుకుంటూ కలుపుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలా స్మెల్ కూడా సూపర్గా వస్తుందండి. కమ్మగా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. ఇప్పుడు కస్టర్డ్ షుగర్ వేసి మనము జీరా పట్టుకున్నాం కదండి, దాన్ని ఇందులో వేసుకుంటూ కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మీకు కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. నేను కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను.
ఇలాంటి ప్లేట్ తీసుకొని కొద్ది గీ వేసుకొని అద్దుకోకుండా మనము స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఈ గిన్నెలో ఇప్పుడు ఈ ప్లేట్లో ఇప్పుడు మనము చేసుకున్నదాన్ని ఇందులో వేసుకుందాము. వీటిని ఇలా గిన్నెకంతా స్ప్రెడ్ చేయాలట. ఇలా చేసుకోవాలండి. దీని మీద గార్నిష్కి మనం బాదం ఇలా తురిమేసుకోవాలి. దీన్ని 1 అవర్ అలా వదిలేయాలండి. మళ్ళీ చూద్దాం. చూడండి, కొద్దిగా 1 అవర్ అయిన తర్వాత కొంచెం గట్టిగా అయింది. కస్టర్డ్ బర్ఫీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనం కట్ చేసుకోవచ్చు.
చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. చూడండి స్పాంజ్గా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.